అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. నిన్న పచ్చళ్ళు గోంగూరతో అయిపోయింది కదా, ఇప్పుడు కాకరకాయ కారం, నిలవ కారం ఎలా చేస్తానో చూడండి. చాలా బాగుంటుంది సన్న ముక్కల కారం. ఇలా అటు ఇటు కడిగి పెట్టేసుకున్నాను, మొత్తం కడిగి పెట్టుకున్నాను. వీటిని రెండు పక్షాలుగా ఇట్లా ఘాటు పెట్టి ఉడికించుకోవాలి, ఉప్పు పసుపేసి. తర్వాత డీప్ ఫ్రై చేయాలన్నమాట. ప్రతి ఒక్క కాయని చక్కగా కడిగి ఇట్లా పెట్టుకొని డైరెక్ట్గా ఉడకబెట్టకుండా మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవచ్చు, కానీ గట్టిగా ఎండిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఒక్క విజిలు కుక్కర్లో ఒక విజిలు వచ్చేంత మటుకు ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఉడికాక దీన్ని ఎలా మళ్ళీ కట్ చేయాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయ కారం. కరెక్ట్గా 1 మంత్ వరకు ఉంటుందండి. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఓ 2 నెలల వరకు ఉంటుంది. ఎంబడే తినాలని ఏం లేదు. నేను ఎస్పెషల్లీ కాకరకాయ ఇవి నేర్చుకున్నాను అనమాట. ఇలా కాసి పెట్టుకోవాలి చూడండి ఇలా. దీన్ని మళ్ళీ ఉడికాక మనం కట్ చేసుకుని విధానం చూపిస్తాం. కుక్కర్లో మొత్తం పెట్టేశానండి నేను. ఇక ఒక విజిలు వచ్చేంత మటుకు మనం ఉడికించుకుంటే చాలన్నమాట. తర్వాత ఇవి చల్లారాక వీటిని మళ్ళీ ముక్కలుగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే ఉడికినాయి కదా, చూసారు కదా, చక్కగా ఉడికినాయి. వీటిని ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసుకున్నాం కాబట్టి చూడండి, దీన్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా వీటిని ఇట్లనే డైరెక్ట్గా నూనెలో వేయించుకోవచ్చు, కానీ ఉడకబెడితే ఇంకా బాగుంటుంది, గట్టిగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా ఒక్కొక్కటి సన్న ముక్కలుగా వేయించుకోవాలి. ఇట్లా సన్న ముక్కలు వద్దు అనుకున్నప్పుడు ఇట్లా కాయలు కాయలు కూడా కాకరకాయ కారం బాగుంటుంది. నేను ఇప్పుడు ప్రజెంట్ సగం అట్లా సగం ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను. కాగబెట్టేసాను డీప్ ఫ్రైకి. సగం సగం అయితే వేయించుతున్నాను అనమాట. కొద్ది కొద్దిగా, ఒకేసారి మొత్తం వేయించితే తొందరగా వేగమనేసి ఇంకా కొంచెం ఇట్లా ముక్కలుగా చేసి వేయించాను. కొన్ని తరుగుతున్నాను అనమాట. ఇంకొన్ని ఇవి సెకండ్ వాయి వేస్తాను. చాలా బాగుంటుందండి. కాకరకాయలోకి అయితే వెల్లుల్లిపాయ దొక్కుతున్నాను అనమాట. దీంట్లోనే పసుపు, మెంతిపిండి, జీలకర్ర, పచ్చి జీలకర్ర అనమాట. ఇవి వేసి దంచుకుంటున్నాను. సరిపోతుంది ఈ వెల్లుల్లిపాయ. మరీ ఎక్కువ ఉన్నా కూడా బాగోదన్నమాట కాకరకాయ కారానికి. కాకరకాయ కారం ఫ్లేవర్ రావాలి, అట్లనే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కూడా రావాలి కాబట్టి ఇది సరిపోతుంది. కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టుకోవాలన్నమాట. ముక్కలన్నీ వేగాక మంచిగా మళ్ళీ మనం ఉప్పు కారం వేసి ఊరగాయ కారం లాగా కలుపుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా అయితే దంచుకున్నాం కదా, ఇప్పుడు చూద్దాము. ఇంకా ఎర్రగా రావాలన్నమాట. టైం పడుతుంది, వేగాలి, నిదానంగా వేగాలన్నమాట.
కొంచెం కొంచెం ఎరుపు రావాలన్నమాట. కొంచెం ఎర్రగా వస్తే అయిపోతుంది అనమాట. ఇలా గింజలు కూడా తీయద్దండి, గింజలు కూడా చాలా బాగుంటాయి. చాలామంది కాకరకాయ ఉడకబెట్టేశాక పిండేస్తారు, పిండక్కర్లేదండి. గింజలు కూడా తీసేస్తారు, గింజలు కూడా తీయద్దు. చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇగోండి ఇలా రావాలన్నమాట ముక్క. ఇంకొక వాయి ఉంది కదా, వేస్తాను. చాలా బాగుంటుందండి. మనకి ప్రయాణాలలో కూడా షిరిడి, తిరుపతి అలా వెళ్తూ ఉంటారు కదా, అన్ని చోట్ల మనం ఫుడ్ తినలేము కదా. ఇలా కాకరకాయ కారం చేసుకొని వెళ్ళండి. చక్కగా ఇట్లా పొడులు కొట్టుకొని కాకరకాయ కారాలు చేసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా రెండో వాయి అయిపోతే ఇంకా కారం ప్రాసెస్లోకి వెళ్దాం. రెండు వాయిలు వేగినాయి కదండి. ఇప్పుడు నేను ఇవి అల్లం వెల్లుల్లిపాయ దంచాను కదా, అది ఇందులో వేసేసాను. నెక్స్ట్ దీని ప్రాసెస్లోకి వెళ్దాము. నెక్స్ట్ వచ్చేసి తగినంత ఉప్పు అండి. వేడి నూనెతో కలపచ్చు కానీ వేడి నూనె నాకు శనగ నూనె చాలండి. చూడండి ఉప్పు, ఊరగాయకి పెట్టే ఉప్పే నేను వాడుతున్నాను. నెక్స్ట్ కారం అందాజానండి, కారం నేను చూసుకునేది. కొంచెం గోరువెచ్చగా అయ్యాక వీటికి ఉప్పు కారం బాగా పట్టియాలన్నమాట. మామిడికాయ కారం కలుపుతాం కదా, సేమ్ అట్లనే. కొద్దిగా కారం పడుతుంది. చూసారుగా, వెల్లుల్లిపాయ ముద్ద, ఈ కారం, ఉప్పు కారం అన్నీ పట్టాలి. పసుపు, మెంతిపిండి అంతా వేసేసాను కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకుందాము. కాకరకాయలోకి అయితే పులుపుదనం కోసం నిమ్మకాయ పిండుకోవాల్సిన అవసరం లేదండి. దీంట్లో ఆయిల్ పోస్తున్నాను. శనగ నూనె పోసుకోండి. ఏ కారానికైనా ఏ పచ్చళ్ళకైనా తడి చెంచాలు అయితే పెట్టొద్దు అనమాట. చూసారుగా, ఇంకొంచెం ఉప్పు కారం అయితే పడుతుందన్నమాట. ఓకే, ఇంకొంచెం ఉప్పు కారం వేద్దాము. ఉప్పు అయితే చూసుకోండి, చూసుకొని వేసుకోండి. చూసారుగా, ఇదండి, చూడండి లుక్ ఎలా ఉందో దూరం నుంచి చూస్తే చాలా బాగుంది కదా. నెల రోజులు ఉంటుందండి. మామూలుగా విడిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలల దాకా ఉంటుంది. తడి చెంచా పెట్టకపోతే మీకు 2-3 నెలలు ఉంటుంది. ఎటన్నా ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు ఇట్లా చేసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కాకరకాయ కారం. వెజ్లో చాలా రకాలు ఉంటాయండి, ఓపికగా చేసుకుంటామే. బాగుంది కదా, చూస్తుంటేనే వేడివేడి అన్నంలో తినబుద్ధి అవుతున్నది. ఇప్పటికీ దీంతో పార్సిల్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా సాయంత్రం వచ్చేసి పార్సిల్ చేసి వాళ్ళే ఇంటికి వస్తారండి. వచ్చి పార్సిల్ చేసి వాళ్ళే ఎక్కడికి విదేశాలకి పంపాలో అక్కడికి వాళ్ళే పంపేస్తారనమాట. 3 డేస్ ఒక చోటికి, 5 డేస్ ఒక చోటికి వెళ్ళిపోతాయి అన్నమాట.